వలసపాకలలో ఉన్న పోరంబోకు భూమిని ధారాదత్తం చేయొద్దు. గ్రామ సభలో సలాది విన్నపం.
వలసపాకల గ్రామంలో సర్వే నెంబర్ నూట ఎనభై మూడులో గల ప్రభుత్వ పోరంబోకు భూమి సుమారు యాభై కోట్ల విలువ గల ఏడెకరాల తొంభై సెంట్ల భూమిని కోరమండల్ కంపెనీ ప్లాంట్ ఎక్స్టెన్షన్ చేసేందుకు గాను ఊరికి ఆనుకొని ఉన్న ఈ భూమిని తీసుకోవడానికి ప్రయత్నించిందని సలాది శ్రీనివాసబాబు గ్రామ సభలో ఆరోపించారు. వెంటనే ప్రజలకు ఉపయోగపడే విధంగా భూమిని ఉపయోగించుకోవాలన్నారు. వలసపాకల గ్రామం పంచాయతీ ఆవరణలో గ్రామసభ కార్యక్రమాన్ని కార్యదర్శి వెంకటరత్నం ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ అధికారి గోవిందరాజులు అధ్యక్షతన జరిగిన గ్రామసభలో గ్రామాలను పలు సమస్యల పరిష్కారం కోసం మాట్లాడారు. ఈ సందర్భంగా సలాది శ్రీనివాసబాబు మాట్లాడుతూ వలసపాకల జంక్షన్ విఎస్ లక్ష్మీ కాలేజ్కి వెళ్లే రూట్లో ట్రాఫిక్ సమస్యలు ఎక్కువగా ఉన్నాయని, వంద అడుగుల రోడ్డు ఉండగా కేవలం పది అడుగుల రోడ్డుగా కుదించుకుపోయిందని, దీనిపై అధికారులు శ్రద్ధ చూపాలని గతంలో కూడా ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా నాయకులు తాతపూడి రామకృష్ణ, సూరంపూడి రమణ, మేడిశెట్టి వెంకటరమణ గ్రామ సమస్యలపై మాట్లాడారు. ఈ గ్రామ సభలో పలువురు గ్రామస్తులు సమస్యలపై మాట్లాడారు.
అందరికీ కూడా నమస్కారాలు తెలుపుతూ, పోయిన గ్రామ సభలో మనం ముఖ్యంగా రోడ్ల గురించి అనుకున్నాం. వాటికి కనీసం గ్రావెల్ కూడా వేయలేకపోయాం. విఎస్ లక్ష్మి కాలేజీకి వెళ్ళే రోడ్లో రోజుకో యాక్సిడెంట్ అవుతుంది, అది ఎవరికీ కనిపించట్లేదు. వంద అడుగుల రోడ్డు అన్నారు, పది అడుగుల రోడ్డు కూడా లేదు. ఫస్ట్ ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ ఏదైతే ముందర వచ్చాయో అంతకు ముందర కనీసం అక్కడ గ్రావెల్ బెరమ్స్ అన్న వేయాలని చెప్పి ఈ సభాముఖంగా ఈఓ గారికి తెలుపుకుంటున్నాను. ఆ తీర్మానంలో ఇది రెండోసారి రాయడం, రాయండి దయించి. కనీసం అక్కడ అటు వెళ్ళే వచ్చి ఇటు వెళ్ళే వచ్చే కారు కనీసం ఆ లారీలకి వెళ్ళే పరిస్థితి కూడా లేదండి. అది చెప్పి చెప్పి ఇంక మేము కూడా డబ్బులు వేసుకుని చేయాలని ఆలోచనలోకి వచ్చాం. మీ పరిధిలో కాకపోతే అది వేరే పరిధి ఎక్కడుంటే అక్కడ మీరు ఇన్ఫార్మ్ చేయండి. ప్రజల కోసమే కదా గ్రామ సభలు పెట్టేది, మన గురించి కాదు కదా, నాయకుల గురించి కాదు, ఎవరి గురించి కాదు, అధికారుల గురించి కాదు. అక్కడ ప్రజా సమస్య ఉందండి. గాంధీ రోడ్డు అన్నారు, గాంధీ రోడ్డు పది అడుగుల రోడ్డు అయిపోయింది. అది అర్జెంటుగా చేయాల్సిన పని అండి. రెండు, ఇదే సతీష్ టైలర్ గారు వీధిలోకి వెళ్తే వర్షం వస్తే వాళ్ళు దగ్గర నుంచి వదిలినటువంటి డ్రైన్ వాటర్ తో నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుందండి. మొన్న ఏదో వారి కార్యక్రమంకి వెళ్తే నేను వెళ్ళాల్సి వచ్చింది, తప్పదు, వెళ్ళాం. ఆ డ్రైన్ ఎత్తైపోయింది. వాళ్ళు ఎన్నిసార్లు పెట్టినా ఇప్పుడు ఇదిగో నాలుగోసారి తీసుకొస్తున్నారు మళ్ళీ. మనకి వాళ్ళని చూసేసరికి నాకు సిగ్గేస్తుందండి. ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు కూడా మనం చేయకపోతే చాలా కష్టంగా ఉంటుందండి గ్రామంలో.
అలాగే Sundara colony Balaji Nagar main road వేసి అది సిమెంట్ రోడ్డు ఆల్రెడీ మునిగిపోయిందండి. ఆ వాళ్ళ డ్రైన్స్ కూడా ఎత్తు అయిపోయింది. ఎత్తు అయిపోవడం వల్ల ఆ సిమెంట్ రోడ్డు కూడా బాగా డౌన్ అయిపోయింది. వాళ్ళు కూడా అదే చెప్తున్నారండి. సో ఇలాగ కొద్ది గ్రామంలో ఎక్కడెక్కడైతే వేకర్ సెక్షన్ ఉన్నాయో, వాళ్ళు ఎక్కువ ఇల్లులు ఉన్నాయో అక్కడ డ్రైన్ సిస్టమ్ అనేది ఎత్తు అయిపోయి ఈ యొక్క రోడ్డు సిస్టమ్ అనేది డౌన్ అయిపోయింది.